వచ్చిందండి వయ్యారి.
Hello guys, welcome back to our channel. So ఈ రోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, నేను మా అక్క అయితే పండగ రోజు మా విలేజ్కి వచ్చేసామని మీ అందరికీ తెలిసిందే కదా. సో మరి విలేజ్కి వచ్చినప్పుడు ఎంజాయ్ చేయకుండా మళ్ళీ రిటర్న్ ఎలా వెళ్ళిపోతాను చెప్పండి. అందుకని ఈ రోజు అయితే మా అక్క నేను మా విలేజ్కి దగ్గరలో ఉన్న దారపల్లి అనే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళినట్టు గుర్తు, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు వెళ్తున్నాము. సో ఇక్కడైతే మనం బైక్ మీద అయితే అస్సలు ట్రావెల్ చేయలేమండి. చూస్తున్నారు కదా దారి ఎలా ఉందో, అసలు మామూలుగా లేదు. సో అందుకని మేమైతే ఆటోలో వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇదేంటంటే మొత్తం కొండ ప్రాంతం, మొత్తం గిరిజన ప్రాంతం అనే చెప్పుకోవాలన్నమాట. సో ఆటోలో వెళ్తుంటేనే చాలా కష్టంగా అనిపించింది ప్రయాణం. చూస్తున్నారు కదా మా అక్క నేనైతే ఎలా ఊగిపోతున్నాము. సో ఆటోలో వెళ్ళడమే కొంచెం సేఫ్ అని అనిపించింది కాబట్టి ఎర్లీ మార్నింగ్ మేము స్టార్ట్ అయిపోయినమాట. 8 కల్లా స్టార్ట్ అయ్యాము, 8-9 కల్లా స్టార్ట్ అయిపోయినాము. సో ఇక్కడ మా విలేజ్ నుంచి ఆ దారపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి అయితే 1 అవర్ పైగానే టైం పట్టింది. ఎందుకంటే రోడ్డు బాగాలేదు కదా, సో అందుకోసం బాగా టైం పట్టేసింది అనమాట. సో మొత్తానికైతే వచ్చేసాము కింద మీద పడి. ఆ ప్రయాణమే చాలా ఏదో ఒక యుద్ధం చేసి వెళ్ళినట్టే అనిపించింది అనమాట. సో గాయస్, ఇక్కడికి రావడం ఒక ఎత్తు అయితే ఇప్పుడు మనం వాటర్ ఫాల్ చూడడానికి అయితే కొండపైకి అయితే వెళ్ళిపోవాలి. కొండ ఎక్కాలంటున్నారు, మరి ఏంటి ఏమైనా తాడులు వేసుకుని ఎక్కుతున్నారా ఏంటని మీకు డౌట్ రావచ్చు. తాడులు ఏమో ఉండవండి. సో చూస్తున్నారు కదా దారి అంతా ఇలా మళ్ళీ చక్కగానే ఉంది. మనకి ఏంటంటే మా విలేజ్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చి ఆ ట్రావెలింగ్ చూసారా, అది రోడ్డు సరిగా లేక మస్తు ఇబ్బంది అయిందన్నమాట. సో ఇక్కడైతే మనకి చూస్తున్నారు కదా నడవడానికి అయితే చాలా ఈజీగా అనిపించింది. సో మొత్తం స్టెప్స్ అయితే కొంచెం క్లియర్గా ఎక్కడానికి అయితే ఈజీగా అనిపించింది. బట్ అప్పుకి వెళ్తున్నాం కాబట్టి ఇంకా బాగా నడుస్తున్నాము, కాలు నొప్పులు వేసినాయి, దమ్ము వస్తుంది ఒక విధంగా. సో మీ అందరికీ చెప్పాను కదా చిన్నప్పుడు నేను ఒక వాటర్ ఫాల్స్కి వెళ్ళానని. సో అదైతే దీని పక్కనే ఉంటుంది. బట్ ఏంటంటే అక్కడ ట్రావెల్ బాగుంటుంది, అంటే రోడ్డు ఉంటుంది అన్నమాట. వాటర్ ఫాల్ వరకు వెళ్ళే వరకు రోడ్డు ఉంటుంది. బట్ అక్కడ మనకైతే ఉండదు, ఇంకా దారి ఉండదు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇలా నడవడానికి అయితే దారి ఉండదు పైకి వెళ్ళడానికి. ఆ కొండలు ఆ చెట్ల అవి ఉన్నాయి కదా, అవి పట్టుకుని చాలా కష్టంగా వెళ్ళాల్సి వస్తుందన్నమాట. చిన్నప్పుడు అంటే ఇంకా చిన్న చిన్న అప్పుడు క్రేజీగా అనిపించేవి కాబట్టి బాగుండేది కాబట్టి అప్పుడు ఏం కాదు. ఇప్పుడు వెళ్ళాలంటే చాలా కష్టము. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా ఇప్పుడే చాలా దమ్ము వస్తుంది వెళ్తుంటే. సో అందుకే నేనైతే అక్కడ ఏం మాట్లాడలేదు. ఆల్మోస్ట్ ఈ వీడియో అంతా డబ్బింగే చెప్తున్నమాట.
అమ్మ బాబోయ్, ఎక్కలేకపోతున్నాం ఫ్రెండ్స్ అని చాలా చవక ఎక్కడో చవక చవక చౌక Waterfalls.
Guys, ఈ లొకేషన్ చూడగానే నాకు మా అక్కకైతే మంజుమల్ బాయ్స్ మూవీ గుర్తొచ్చిందండి. సో రీసెంట్గా ఉగాది స్పెషల్గా అయితే అమ్మతో పాటు కలిసి ఆ మూవీ చూస్తాం కదా. సో ఈ అమ్మ అయితే చాలా భయపడిపోయింది, అసలు మామూలుగా లేదు. మూవీ అమ్మకు నచ్చింది, బట్ బాగా భయపడింది అనమాట. సో ఆ నెక్స్ట్ రోజు మేము వాటర్ ఫాల్స్కి వెళ్తామంటే అస్సలు వద్దన్నది. ఎందుకంటే ఇక ఆ మూవీ చూసాక ఎవరు పంపిస్తారు చెప్పండి. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ మూవీ అంత ఇలానే ఉంటుందని. సో ఆ మూవీ చూసి అమ్మ అయితే చాలా భయపడింది. ఇంకా మమ్మల్ని పంపించడానికి అయితే అస్సలు ఒప్పుకోలేదు. సో వన్ డే అంతా బతిమాలితే ఆ నెక్స్ట్ డే ఏదో అలా అలా ఒప్పుకుని జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి పర్మిషన్ అయితే ఇచ్చేసింది. సో చూస్తున్నారు కదండి, మరి ఈ లొకేషన్ ఇలా ఉన్నప్పుడు ఆ మూవీ చూస్తే ఇంకా అమ్మ వాళ్ళు ఏం పంపిస్తారు, ఏం లేదు, కాలు స్లిప్ అయిందనుకో మొత్తం మంజుమల్ బాయ్స్ మూవీ మళ్ళీ రిపీట్ అయినట్టే ఉంటుందన్నమాట. సో ఆ విధంగా ఇంకా అమ్మని కింద మీద పడి ఒప్పించి ఇక ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చేసాము. సో ఇక్కడ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ వాటర్ సౌండ్ అయితే వినిపించింది. సో దగ్గరకు వచ్చేసాము, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వాటర్ క్యారీ చేయడం చాలా బెస్ట్ అనిపించింది అనమాట. అసలు చాలా దమ్ము వస్తుంది, దూపు అవుతుంది. సో వాటర్ క్యారీ చేస్తే ఈ టైంలో చాలా బెనిఫిట్. సో ఫైనల్గా అయితే వాటర్ ఫాల్కి వస్తాం.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఎంత ఆనందం రాలేదు స్వామి.
గైస్ ఇక్కడ ఏంటంటే అమ్మ చెప్పిన దానికంటే ఇంకా జాగ్రత్తగా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే బండలు చూసారు కదా, మొత్తం నాచు నాచు ఉన్నాయన్నమాట. కొంచెం కాలు స్లిప్ అయినా మామూలుగా ఉండదు. సో మొత్తానికి దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. వాటర్ దూరం నుంచి చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది గాయస్, బట్ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే అసలు ఎంత ఫోర్స్గా పడుతుందంటే వాటర్, అంత వాటర్ చూస్తుంటే మస్తు భయం అనిపించింది. ఇంకా వాటర్ విషయానికి వస్తే అయ్యా బాబు, ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్యూబ్స్ తీసుకుని స్నానం చేసినట్టు అనిపించింది అనమాట. అంత చల్లగా ఉన్నాయి. అండ్ ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఇంకా చుట్టూ కొండలు కాబట్టి ఇంకా చల్లగానే అనిపించింది అనమాట. చలిపెట్టినట్టు అనిపించింది. ఇక మామూలుగా ఎంజాయ్ చేయలేదు, ఇక ఫుల్గా ఎంజాయ్ చేస్తాం అనుకోండి.
జాగ్రత్త.
సో మేము వెళ్ళకముందే ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చేసారనుకుంటా. ఈమె వచ్చి న్యూ మ్యారీడ్ కపుల్ మాట ఎవరో. సో ఆమెకి మేము హెల్ప్ చేస్తున్నామన్నమాట. ఆమె చాలా భయపడుతుంది, వాటర్ అంటే చాలా భయం అంట. సో ఆమెకి మేము హెల్ప్ చేస్తున్నాము కొంచెం భయపడొద్దని. బట్ ఆమె అరుస్తూ ఇంకా భయపడిపోతుంది. మేము ఆమెతో ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. బట్ మాకు కూడా భయం అనిపించింది. బట్ కొంచెం కొంచెం దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేస్తాను కదా, ఆ భయం అనేది పోయేది. సో ఆమెకు మేము కొంచెం హెల్ప్ చేసాము. వాళ్ళ హస్బెండ్ ఏమో ఫొటోస్ తీస్తున్నారు.
హలో గాయ్స్, ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఫస్ట్ వాటర్ చూడగానే మస్తు భయం పుట్టింది. అది ఎట్లా ఎంత ఫోర్స్గా పడుతున్నాయి తెలుసా వాటర్, జబ్బు ఇరిగిపోతుందేమో అనిపించింది నాకైతే.
చౌక చౌక వాటర్.
అండ్ చాలా చల్లగా ఉన్నాయి ఐస్లు, ఏంది ఫ్రిడ్జ్ లోంచి తీసిన వాటర్ లాగా ఉంది, అసలు ఘోరంగా ఉంది. అబ్బో మస్తు ఎంజాయ్ చేసినాం కానీ బండలు జారుతున్నాయి. మా అక్కకు దెబ్బ కూడా తాకింది పాపం. ఈ బట్టలు ఇక కిందకి వెళ్ళేలోపు ఎండిపోతాయి.
వాటర్ చాలా చౌక ఇవాళ.
చవక చవక వచ్చేటోళ్ళంటే రండమ్మ. Manjummel girls gold.
గైస్ ఇక్కడ శివుడు ఉన్నారు. ఇక్కడ చాలా అంటే శివరాత్రి బాగా స్పెషల్ గా చేస్తారు అన్నమాట. ఇక్కడ స్నానాలకు వస్తుంటారు ఇక్కడ శివరాత్రికి. అది అక్కడ చూసారు కదా, ఆ రాళ్ళు ఇలా పెడతారు కదా, అదేంటో నాకు తెలియదు కానీ చాలా మంది పెడతారు. నేను అప్పుడు శివరాత్రి స్నానాలకు వచ్చినప్పుడు చూసాను అనమాట. ఇది ఫస్ట్ టైం రావడం ఇక్కడికి, వేరే ప్లేస్కి వెళ్తాం ఎప్పుడు. ఇది ఫస్ట్ టైం రావడం, చాలా బాగుంది కానీ చూస్తుంటే. కిందకి వెళ్దాం ఒకసారి. అన్ని చౌక చౌక
ఆకులు నడక కూడా చవకేడ.
అమ్మా, ఎక్కేటప్పుడు చాలా కష్టంగా అనిపించింది, దిగుతుంటే అంత ఏం లేదు, ఫ్రీగానే ఉంది దిగేటప్పుడు. అసలు ఇంత కొండలు ఉన్నాయి అసలు, భలేగా రాళ్ళు. ఆ రాళ్ళు ఇలా పడితే ఏంది పరిస్థితి?
పడవాలి లోతు వరకు ఉంటాయి ముళ్ళు లాగా.
ఒకవేళ పడితే అబ్బా, పాములకే ఉన్నవి ఇవి. అగో అది చూడు, కొండ చిలువలాగే ఉంది నిజంగా.
కొండ చిలువ.
దానికి చెట్టే లేదు, మొత్తం తీగలే ఉంది.
అబ్బా కోతులు ఉన్నాయమ్మ, బ్యాగులు గుంజుకపోతే
ఇవి ఏం పుట్టలుంటావు అక్క? పామువేనా? వామ్మో, ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి పెద్ద పాము వస్తే
ఇప్పుడు ఎందుకు వస్తాయి, తిరిగితే అయిపోయి
సో క్రేజీగా ఉన్నది అది.
అవే కట్టుకుంటాయి అవి మట్టితో.
వస్తున్నాయి.
ఎంత బాగుంది ప్లేస్ చూడండి, చుట్టూ కొండలు, నాలుగు సైడ్లు కొండలు, మధ్యలో వాటర్ ఉంది. అసలు క్రేజీగా ఉంది. బా ములగబుద్ధి అవుతుంది కానీ లోతు ఉంటుందంట బాగా. సో దిగొద్దు అంటున్నారు, ఎవరో వలేసారు, వలేసారు. సో గాయ్స్ ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది అండ్ చాలా హ్యాపీ. అంటే అప్పుడెప్పుడో చిన్నప్పుడు వెళ్ళాం కదా, ఇప్పుడు చాలా గ్యాప్, చాలా పెద్దోళ్ళం అయిన తర్వాత ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. అండ్ చాలా బాగుంది, చాలా ఫ్రీగా అనిపించింది. అండ్ మేము ఫస్ట్ వెళ్ళాం కాబట్టి కొంచెం ఆ వీడియో కానీ లేదంటే ఇంకా జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి బాగుంది. అదే శివరాత్రి రోజు అనుకోండి అసలు మామూలు రద్దీగా ఉండదు, కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉందన్నమాట, అంతా ఫుల్ అయిపోతుంది ఇక్కడ జనాలతో. శివరాత్రి వీడియో అయితే మనం తీయలేం కదా. మీ అందరికీ Waterfalls చూపిద్దామని వచ్చేసి అనమాట. అండ్ ఇదే ఈ రోజు వీడియో. మీ అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలిసి అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ Waterfalls ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా గైస్?
Bye friends.
Keep smiling.